ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల కడగండ్లను పట్టించుకోవట్లేదని బీజేపీ ఆరోపించింది. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు పంట నష్టం పరిహారం ఇస్తామని రెండుసార్లు చెప్పినా ఇంకా అమలు కాలేదని ఆ పార్టీ నేత nvss prabhakar దుయ్యబట్టారు. రైతు సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో చాలా మండలాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇంకా ప్రారంభం కాల. ఎన్నికల సమయంలో ఏమో వరికి మద్దతు ధరకి అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పని గొప్పలు చెప్పారు. ఓట్లు దండుకోవడం కొరకు మాట్లాడారు. కొనుగోలు చేసే సమయంకి వచ్చేసరికి ఈ అదనపు బోనస్ అనే మాటనే మాట్లాడినటువంటి ఒక పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పని నేను పేర్కొంటాను. కొత్తగా రైతు రుణ మాఫీ కొరకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, ఒక వైపు ఏమో ఎఫ్ఆర్బిఎం యొక్క పరిమితి దాటేటువంటి స్థితికి చేరుకుంది, దాటింది కూడా. కొత్తగా ఈ కార్పొరేషన్ రుణం దక్కాలంటే ఇది బడ్జెటేతర రుణం అన్నట్టే. దీనికి ఉండేటువంటి ఒక అనేక రకాల ఇబ్బందులు దీనికి ఉన్నటువంటి ఒక సందర్భంలో ఏ రకంగా రుణమాఫీ చేస్తాడు అన్నటువంటి విషయంలో ఈనాటి వరకు కూడా స్పష్టత లేనటువంటి ఒక వ్యక్తి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.
రాజకీయ భవిష్యత్తు కోసం బీఆర్ఎస్ పార్టీ మోడీ దగ్గర మోకరిల్లిందని కాంగ్రెస్ సీనియర్ నేత కేకే మహేందర్ రెడ్డి విమర్శించారు. కూతురు kavithaను జైలు నుంచి విడిపించడం కోసం ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్లను kcr బీజేపీకి వేయించాడని ఆరోపించారు. బీజేపీకి ఓటు వేయాలని బీఆర్ఎస్ నేతలే చెప్పారన్నారు. ఈ విషయంలో తన వద్ద ఆధారాలు ఉన్నాయని కూడా ఆయన చెప్పారు.
నోరు విప్పితే అబద్ధాలే. నేను మొన్న మొన్నటి వరకు అనుకున్నా నేను టీఆర్ఎస్ పార్టీ అనేది అబద్ధాల పునాదులపైన నిర్మించబడ్డదని చెప్పి చెప్పేవాడిని చాలా సందర్భాల్లో. కానీ ఇవాళ నాకు అనిపిస్తుంది ఏంటంటే kcr గారు కానీ ktr కుటుంబ సభ్యులు గారు కానివ్వండి, అందరు కూడా అబద్ధాలు ముందు పుట్టి వాళ్ళు వెనక పుట్టిరేమో అనిపిస్తుంది. ఇవాళ నోటికి ఏది వస్తే అదే, ఎక్కడ పడితే అట్ట అక్కడ పూటకో మాట పేటకో మాట, నవ్విపోదురుగాక నాకేటి సిగ్గన్న చందంగా మాట్లాడుతుంటే నేను నిన్న ఈ మాట మాట్లాడినా మళ్ళా ఇవాళ ఈ మాట మాట్లాడితే దానికి దీనికి విరుద్ధంగా ఉన్నది, నేను మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారు, ఇలా మా నాయన మాట్లాడిన మాట ఒక మాదిరిగా ఉంది, నేను ఇంకో రకంగా మాట్లాడుతున్నా, మా బావగారు ఇంకో రకంగా మాట్లాడుతున్నాని వాళ్ళు ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. బా ఇలా అధికారం కోల్పోయిన తర్వాత పెద్ద ఆయనకు పెద్ద మీద దెబ్బతిన్నట్టున్నది, చిన్న ఆయనకు చిన్న మీద దెబ్బతిన్నది, ఇక నడిపాయన ఉంటాడు మధ్యలో ఆయన వాళ్ళ బావ అన్నట్టు ఆయనే, ఆయన జ్ఞానమేమో ఇంగిత జ్ఞానమో మోకాలు చిప్పాలకు పోయినట్టుంది. అలా ఏది పడితే అది మాట్లాడుతాను. ఇవాళ వారు మాట్లాడుతూ ఏమంటారంటే, నిన్న మొన్న బీజేపీ కాంగ్రెస్ కొల్యూడై వాళ్ళు డమ్మీ అభ్యర్థులను పెట్టినని చెప్పి దేశమంతా కోడై కూస్తుంది. ఇవాళ మీ ఇద్దరిది కూడా బీఆర్ఎస్ పార్టీది, బీజేపీ పార్టీది అనేక సందర్భాల్లో మా కాంగ్రెస్ పెద్దలు చెప్పడం జరిగింది. అలా వాళ్ళదంతా కూడా గల్లీలో కుస్తీ, ఢిల్లీలో దోస్తీ. ఎందుకంటే వాళ్ళ దోస్తి అనేది బాహాటంగా బయటపడ్డది వాళ్ళ.
మత్స్యకారులకు ఉచిత చేప పిల్లల పంపిణీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని ప్రభుత్వానికి తెలంగాణ ముదిరాజ్ మహాసంఘం విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సంఘం స్టేట్ కన్వీనర్ శ్రీను ముదిరాజ్ మాట్లాడారు. ముఖ్యమంత్రి పదవిలో లేని సమయం నుండి మొదలు పెడితే ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా revanthreddy ముదిరాజుల పట్ల ప్రత్యేక దృష్టి సాధించడం అభినందనీయమని అన్నారు. ముదిరాజులకు మంత్రి పదవి కేటాయిస్తానని బహిరంగంగా చెప్పడం, ముదిరాజులను బీసీఏలోకి మారుస్తానని ప్రకటించడం, ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, నామినేటెడ్ పదవులలో అవకాశాలు ఇవ్వడంతో పాటు మెదక్ పార్లమెంట్ స్థానాన్ని ముదిరాజ్ సామాజిక వర్గానికి కేటాయించి ముఖ్యమంత్రి revanthreddy తన చిత్తశుద్ధిని చాటుకున్నారని సంతోషం వ్యక్తం చేశారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలో దిగిన బీసీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ముదిరాజులు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లుగా చెప్పారు.
మత్స్యకారులను ఎంతగానో నష్టం చేశారు. ఎందుకంటే ఇవి టెండర్లో గాను చాపీల్లో గాను అనేక అవతకాలు చేసి మత్స్యకారులను చాలా అణగదొక్కిన గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మేలు చేస్తుందన్న ఉద్దేశంతో మా అధ్యక్షులు గారు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మా యొక్క మత్స్యకారులను టెండర్లో కానీ, మా యొక్క సభ్యత్వంలో కానీ, మాకు వచ్చే మా యొక్క సబ్సిడీలో కానీ చాలా అవతలు చేసి చాలా అన్యాయం చేసిన ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం కాబట్టి, kcr ప్రభుత్వం కాబట్టి, ఆ ప్రభుత్వాన్ని మా ముదిరాజులే ప్రభుత్వాన్ని కూల్చారు కాబట్టి ఈ ప్రభుత్వం మాకు సీఎం గారు కూడా మాకు మంచి మంచి సబ్సిడీ కానీ, మంచి యొక్క నగదు ప్రభుత్వం కానీ, మత్స్యకారులను ప్రతి ఒక్క ముదిరాజును మత్స్యకారులుగా మార్చిన ఉద్దేశంతో మాకు నమ్మకం ఉన్నది. అదేవిధంగా ఈరోజు ముదిరాజు బిడ్డకు మంత్రి మంత్రి పదవి ఇస్తానని బహిరంగ సభలు చెప్పడం అంటే ముదిరాజు జాతికి వన్నె తెచ్చినట్టుగా గౌరవం గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముదిరాజు జాతి ముద్దు బిడ్డ నీలం మధు ముదిరాజు గారికి ఒక టికెట్ కేటాయించి, ఎంపీ టికెట్ కేటాయించి ముదిరాజు గౌరవించిన ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి మన revanthreddy గారు. అదేవిధంగా మాకు మాకు మత్స్యకార ఫిషర్మెన్ చైర్మన్ మాకు వేరే బెస్త వాళ్ళకు పోయింది, కానీ ముదిరాజు కార్పొరేషన్ మాత్రం ముదిరాజు ముద్దులోకి ఇచ్చి గౌరవించాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది.
ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పి వెంటనే ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా వారికే దక్కుతుందనే విషయాన్ని కూడా మీ యొక్క మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా గతంలో బీఆర్ఎస్ పార్టీ ముదిరాజులకు ఒక్క టికెట్ కూడా ఇవ్వకుండా అవమానం చేసినప్పుడు జాతి మొత్తం కూడా నిరసనలు వ్యక్తం చేసింది. తర్వాత వచ్చినటువంటి క్రమంలో ముఖ్యంగా నీలం మధు ముదిరాజు గారికి మెదక్ పార్లమెంట్ టికెట్ ఇవ్వటమే పాటు దానిని గెలిపించుకోవడం కోసం నాలుగు సభలలో సీఎం రేవంత్ రెడ్డి గారు పాల్గొనడం, అంతేకాకుండా రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొచ్చి వారి యొక్క నర్సాపూర్ సభలో పాల్గొనేటట్టు చేయడం కూడా ఆ రేవంత్ రెడ్డి గారికి ముదిరాజుల మీద ఉన్నటువంటి ప్రేమను ఇది గుర్తు చేస్తున్న విషయాన్ని కూడా మేము ముందు తీసుకొస్తా ఉన్నాను. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ముదిరాజుల మీద అత్యంత ప్రేమను కన కనపరుస్తున్నటువంటి లేదా ముదిరాజు సమస్యలను బహిరంగంగా అడ్రస్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మేము సంపూర్ణంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
భారీ వర్షం నేపథ్యంలో ghmc అధికారులు వారి సర్కిల్ పరిధిలో మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలకు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు గ్రేటర్ hyderabad నగర డిప్యూటీ mayor మోతు శ్రీలతా శోభన్ రెడ్డి. hyderabad లో పలు ప్రాంతాల్లో వర్షం కారణంగా రోడ్లపై నిలిచిపోయిన నీటిని తొలగించాలని ghmc డిఆర్ఎఫ్ సిబ్బంది తెలిపారు. వివిధ ప్రాంతాల్లో ఉన్న డిఆర్ఎఫ్ సిబ్బందిని అలర్ట్ చేయాలని ఆదేశించారు. రోడ్లపై నిలిచిపోయిన నీటిని, విరిగిపడ్డ చెట్ల కొమ్మలను వెంటనే తొలగించాలన్నారు. ఇంజనీరింగ్ అధికారులందరూ తమ తమ ప్రాంతాల్లో పరిస్థితిని సమీక్షించాలని ఆదేశించారు. ప్రజలు ఏదైనా సమస్య ఎదుర్కొంటే ghmc కాల్ సెంటర్కి ఫిర్యాదు చేయాలని సూచించారు. జూబ్లీహిల్స్లోని రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ థీమ్ పార్కులో పలువురు నగరవాసులు ప్లంబర్లకు ఇంకుడు గుంతలపై ఒక రోజు ప్రత్యేక శిక్షణ కార్యక్రమం జరిగింది. ఇంకుడు గుంతల నిర్మాణంపై జలమండలి గత నెలలో మూడు రోజుల పాటు శిక్షణ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే అప్పుడు వీలు కాని వారు ఆన్లైన్లో నమోదు చేసుకుని వీరిలో ముప్పై మంది ఉండగా వీరందరికీ ఇవాళ శిక్షణ ఇచ్చారు. జలమండలి ghmc, హెచ్ఎఫ్డిఏ, సిడిఎంఏ ఆధ్వర్యంలో శిక్షణ ఇస్తున్నామని ఇంకుడు గుంతల ప్రత్యేక అధికారి జాలా సత్యనారాయణ తెలిపారు. గత నెలలో వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు శిక్షణ పొందారని, వారంతా ఇప్పటికే పలు ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారని పేర్కొన్నారు. గతంలో పేరు నమోదు చేసుకుని వారు ఇప్పుడు శిక్షణ కోసం దరఖాస్తు చేసుకున్నట్లుగా తెలిపారు. వారికి ఇంకుడు గుంతల నిర్మాణం ప్రాముఖ్యం, అదేవిధంగా విలువలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించామన్నారు. ప్లంబర్లు అంతా భవిష్యత్తులో పనికి వెళ్ళిన సమయంలో అక్కడ ఇంకుడు గుంత లేకపోతే ముందుగా దాని గురించి చెప్పిన తర్వాతే పని చేస్తామని ప్రతిజ్ఞ చేసినట్లుగా పేర్కొన్నారు. బీఆర్ సీనియర్ నేత సిద్దిపేట ఎమ్మెల్యే harishrao యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్నారు. ఉదయం తన అనుచరులతో కలిసి ఆలయానికి చేరుకున్న మాజీ మంత్రి లక్ష్మీ నరసింహుడి ప్రత్యేక పూజలు చేశారు. ఆర్జిత సేవల్లో భాగంగా సుదర్శన నారసింహ హోమంలో harishrao పాల్గొన్నారు.
ఆయన వెంట బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డితో పాటు పార్టీ స్థానిక నేతలు, కార్యకర్తలు ఉన్నారు. రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారని చెప్పారు. కాంగ్రెస్ ఐదు నెలల పాలనలో ప్రజలు కష్టాలు పాలయ్యారని harishrao ఆరోపించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలని, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రాడ్యుయేట్ ఓటర్లకు harishrao పిలుపునిచ్చారు.
పటాన్చెరు పారిశ్రామిక వాడ ఆసియా ఖండంలోనే అతిపెద్ద పారిశ్రామిక వాడగా వెలుగొందింది. అంతేకాక సంగారెడ్డి జిల్లాలో అత్యధిక భూములు రేట్లు పలికే ప్రాంతం, రిజిస్ట్రేషన్ల శాఖకు అత్యధిక లాభాలు వచ్చే ప్రాంతం. కానీ చిన్న రిజిస్ట్రేషన్లు కూడా కంది మండలం కాశీపూర్ గ్రామంలో ఉన్న రిజిస్ట్రేషన్ కార్యాలయంలో జరుగుతున్నాయి. చాలా రోజులుగా రిజిస్ట్రేషన్ కార్యాలయం పటాన్చెరువులో ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. గత ప్రభుత్వం మండల పరిషత్ ఆవరణలో ఉన్న పంచాయతీరాజ్ శాఖ భవనంలో ఏర్పాటు చేయాలని జీవో జారీ చేసింది. ఉద్యోగులకు కూడా కేటాయించింది. కానీ ఇప్పటి వరకు ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఏర్పాటు కాలేదు. కొంతమంది పెద్దలు ఒత్తిడి వల్లే రిజిస్ట్రేషన్ కార్యాలయం ఏర్పాటు ఆగిందని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా స్పందించి పటాన్చెరువులో రిజిస్ట్రేషన్ కార్యాలయం ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ కార్యకర్తలకు బీఆర్ఎస్ అధినేత kcr పిలుపునిచ్చారు. ఈ మేరకు మేడ్చల్ జిల్లా శామీర్పేట మండల కేంద్రంలోని బస్టాండ్ దగ్గర మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వంలో నలభై ఆరు వేల చెరువులు సస్యశ్యామలంగా ఉండేవి అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో తెలంగాణ రాష్ట్రం కరువు కాటకాలతో చెరువులు అల్లాడిపోతున్నాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సరైన విద్యుత్, సాగునీరు లేక ప్రజలు, రైతులు పంటలు ఎండిపోయి ఆందోళన చెందుతున్నారని తెలిపారు.
పర్ఫెక్ట్ గా సకాలంలో రైతు బంద్ చేసి, సకాలంలో ఫెర్టిలైజర్ ఇచ్చి, సకాలంలో కరెంట్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, సకాలంలో వాళ్లకు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా అందించి, పంట వస్తే పంటిన పంట కూడా గిట్టుబాటు ధర ఇచ్చి, సకాలంలో ఎంబడి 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 కొనుక్కుంటా, కొనంగానే రెండు రోజుల లోపల వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు జమ చేసిన ఘనత మా kcr ప్రభుత్వం. ఇప్పుడు అసలు కొనే దిక్కే లేదు, రైతులను పట్టించుకునే నాదుడే లేరు. ఆరు గ్యారంటీలు అన్నారు, రైతులకు అన్ని అన్నారు, పదిహేను వేలు రైతు బీమా, రైతు భరోసా ఇస్తామన్నారు. ఆ రైతు భరోసా లేదు, ఫెర్టిలైజర్స్ లేవు, సాగు నీరు లేదు, కరెంటు సరిగా లేదు, పంట పండితే కూడా ఆ పంట పండిన దానికి కూడా గిట్టుబాటు ధర లేదు. మేము మొదలు ఒక మాట చెప్పిరాల, మేము పండంగానే ప్రతి పంటకు ప్రతి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ గిఫ్ట్ ఇస్తామన్నారు. ఇప్పుడేమో మేము సన్న బియ్యానికే ఇస్తాము, మేము దొడ్డు బియ్యానికి ఏమో. ఇవన్నీ మాయ మాటలు ఎందుకు, మోసపూరిత మాటలు ఎందుకు? ఏదైతే మాట ఇచ్చిరో ఆ మాట ప్రకారం నడువుండ్రి. రైతులను మోసం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడలే. కేంద్రంలో కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా పదమూడు నెలలు ధర్నా చేస్తే రైతులను వాళ్ళని ఏడు వందల యాభై మందిని వాళ్ళు చంపారు. కాబట్టి ఈడ కూడా రైతులను నాలుగు నెలలు అయింది నరలోకం చూపిస్తున్నారు వాళ్ళు.
రాష్ట్ర ప్రభుత్వం పనితీరుపై రైతులు కన్నెర్ర చేశారు. వ్యవసాయానికి కరెంటు, నీళ్లు ఇవ్వకుండా ఏడిపించిన ప్రభుత్వం ఇప్పుడు పండించిన వడ్లు కొనకుండా గోసపెడుతున్న తీరుపై అన్నదాతలు మండిపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక చర్యలకు నిరసనగా బీఆర్ఎస్ అధినేత kcr పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ నియోజకవర్గాల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ రైతులు నినాదాలు చేశారు. కేంద్రాల్లో ధాన్యం పోసి నెల రోజులు కావస్తున్న కొనుగోళ్లు ప్రక్రియ సాగడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంటా అయిన ధాన్యం కూడా మిల్లులకు తరలించకపోవడంతో అకాల వర్షానికి తడిసి ముద్దయింది. ధాన్యపు గింజలన్నీ మొలకెత్తాయి. అన్నదాతలను ఆదుకోవాల్సిన ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కొనుగోలు కేంద్రం నిర్వాహకులు, మిల్లర్లు కలిసి రైతులను శ్రమదోపిడీకి పాల్పడుతున్నారని మండిపడుతున్నారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలో బీజేపీ సమావేశం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో etalarajender తదితరులు పాల్గొన్నారు. బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి విద్యార్థి దశ నుండి వారి సమస్యల గురించి పోరాడిన వారని ఈటల అన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు నాయకత్వం వహించే పార్టీ బీజేపీ అని ప్రజలు భావిస్తున్నారన్నారు. అదే మోదీ పదేళ్ల పాలన చూసి ప్రజలందరూ ఆయన వైపు మొగ్గు చూపుతున్నారని తెలిపారు.
పార్టీ కోసం పనిచేసే బిడ్డ అని చెప్పి వారికి ఈరోజు ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి అభ్యర్థిగా నిలబెట్టడం మా అందరి గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం. మా దాంట్లో సీనియర్ మోస్ట్ నాయకులు కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి యావత్ యంత్రాంగం అంతా కూడా పార్లమెంట్ సభ్యులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఇవాళ మేము పోటీ చేసినటువంటి ఎంపీ అభ్యర్థులను కావచ్చు, మొత్తం సీనియర్ నాయకులందరూ ముప్పై నాలుగు నియోజకవర్గాలకు ముప్పై నాలుగు మందిని ఇన్ఛార్జీగా ఉండి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవడం కోసం ఈ తొమ్మిది పది రోజులు నిరంతరంగా పనిచేయడం కోసం మేము అందరం వచ్చినాము. భారతీయ జనతా పార్టీ ఒక గొప్ప చారిత్రక సన్నివేశంలో ఎంటర్ అయింది. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే నిలబడతలే అనే ఫీలింగ్ ఉండే, కానీ ఈ రాష్ట్రంలో ప్రజలకు నాయకత్వం వహించగలిగే శక్తి, సత్తా, కమిట్మెంట్ భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని చెప్పి ప్రజలు నమ్ముతూ ఉన్నారు. దానికి కారణం పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో మొట్టమొదటిగా ఎన్నడూ రాజకీయాల పట్ల ఇష్టం లేని వర్గాలు.
రాష్ట్రంలోని పది విశ్వవిద్యాలయాలకు ఉపకులపతుల నియామక ప్రక్రియ చేపట్టేందుకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతిచ్చింది. ఈసీ నుంచి అనుమతి రావడంతో వీసీల ఎంపిక కోసం సెర్చ్ కమిటీలను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
అభ్యర్థుల దరఖాస్తులను సెర్చ్ కమిటీలు పరిశీలించి ఒక్కో వర్సిటీకి ముగ్గురు ప్రొఫెసర్ల పేర్లను ఎంపిక చేసి ఆమోదం కోసం ప్రభుత్వం ద్వారా గవర్నర్కు పంపిస్తాయి. గవర్నర్ ఆమోదించిన తర్వాత వీసీల నియామకాలపై ప్రభుత్వం నుంచి అధికారిక ఉత్తర్వులు వెలువడతాయి. ఈ నెలాఖరులోగా కొత్త వీసీల ఎంపిక ప్రక్రియ పూర్తి చేసి నియామక ఉత్తర్వులు జారీ చేస్తామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలిపారు. కాగా రాష్ట్రంలోని పది విశ్వవిద్యాలయాల ఉపకులపతుల పదవీకాలం ఈ నెల ఇరవై ఒకటితో ముగియనుంది.
Election Commission has given permission to go ahead after the polling date. అంటే మనం ముందు ఇప్పుడు రాస్తే లేట్ అవుతుందని ముందే రాస్తున్నాం. So they have permitted now, saying that after the polling date you can give any orders required ఇస్తారు. అందుకే ఈరోజు ఈ కాన్స్టిట్యూట్ చేస్తూ, సెర్చ్ కమిటీ కాన్స్టిట్యూట్ చేస్తూ జీవోలు ఇచ్చాం ఈరోజు. ఈ కోడ్ కనుక లేకుంటే ఈ టైంకి వీసీలను రెడీ పెట్టి వాళ్ళకి ప్రో వీసీలుగా వాళ్ళ వీసీ డెసిగ్నేటెడ్ ఒక్క వీసీ పక్కన మనుషులు పెడదామని ఆ ట్రైనింగ్తో సహా ఇద్దామని ఆలోచన ఉండింది. But because of the moral model code of conduct వల్ల so there some small disturbance అయింది in schedule, but we are definitely going ahead. పాతకాలం లాగా సంవత్సరాల నెలల నెలల కొద్ది సంవత్సరాల కొద్ది వెయిట్ చేసే పరిస్థితి అయితే ఉండదు. It's a matter of few days.
వేసవి సీజన్లో పెద్ద సినిమాలు విడుదల కాకపోవడం, ఎన్నికల సీజన్, ఇలాంటి కారణాలతో తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ స్క్రీన్ థియేటర్లకు రాబడి తగ్గింది. మరోవైపు ఐపీఎల్ కూడా కుమ్మేస్తుండటంతో సినిమా హాళ్లకు వచ్చే ఆడియన్స్ సంఖ్య తగ్గింది. ఈ నేపథ్యంలో నిర్వహణ ఖర్చులు భరించలేక తెలంగాణలో సింగిల్ స్క్రీన్ థియేటర్లను పది రోజుల పాటు మూసివేయనున్నారు. దీనిపై Telangana state film chamber of commerce స్పందించింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లను మూసివేయాలన్నది ఎగ్జిబిటర్ల వ్యక్తిగత నిర్ణయమని, ఈ నిర్ణయం తీసుకునే ముందు ఎగ్జిబిటర్స్ తమను సంప్రదించలేదని ఫిలిం ఛాంబర్ స్పష్టం చేసింది. సింగిల్ స్క్రీన్ థియేటర్ల మూసివేత నిర్ణయంతో ఫిలిం ఛాంబర్కు ఎలాంటి సంబంధం లేదని తెలిపింది. ఇది పూర్తిగా సినిమా థియేటర్ యజమానులు స్వచ్ఛందంగా తీసుకున్న నిర్ణయమని తెలంగాణ స్టేట్ ఫిలిం ఛాంబర్ ఓ ప్రకటనలో వెల్లడించింది. జలాది రత్న సుధీర్ రచించిన అమ్మ చెక్కిన శిల్పం హిందీ అనువాదమైన మా తుజే నమన్ పుస్తకాన్ని రవీంద్రభారతిలో ఏనుగు నరసింహారెడ్డి ఆవిష్కరించారు. డాక్టర్ లక్ష్మణాచార్యులు అనువదించిన పుస్తకం మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆవిష్కరించడం సంతోషదాయకమని మేడ్చల్ జిల్లా డిప్యూటీ కలెక్టర్ ఏనుగు నరసింహారెడ్డి తెలిపారు.
సృష్టిలో అమ్మ యొక్క గొప్పతనం మాటల్లో వర్ణించలేనిదన్నారు. జాలాది రత్న సుధీర్ రచించిన పుస్తకం అందరూ చదవదగ్గదన్నారు. ఈ సందర్భంగా పుస్తక రచయిత జాలాదిని హిందీ పుస్తక అనువాదకుడు లక్ష్మణాచార్యులను అభినందించి సత్కరించారు. కవులు దీపక్ వాల్మీకి, ఠాగూర్, గురు గోవింద్ సింగ్ అవార్డులను ప్రదానం చేశారు.
తల్లి ప్రభావాన్ని వివరించే పుస్తకం. ఈ పుస్తకం ఇంతకు మునిపే ఇంగ్లీష్లో the mother పేరు the mother పేరుతో అనువాదమైంది. ఇప్పుడు లక్ష్మణాచార్యులు గారు హిందీలో అనువదించారు. ఆ పుస్తక ఆవిష్కరణ అయింది. విచ్చేసిన అతిథులందరికీ కృతజ్ఞతలు.
लोकार्पण उसमें खासकर माँ के ऊपर था, तो माँ पर मैंने कई सारी गज़लें और कविताएं लिखी हैं और गीत भी लिखे हैं। उसी संदर्भ में मुझे यहाँ पर बुलाकर सम्मानित किया गया और माँ के ऊपर कई सारी कविताएं।
है। और माँ पर दो पंक्तियाँ देखिए। चैन से बीत रहा है मेरा जीवन यारो, चैन से बीत रहा है मेरा जीवन यारो, ये मेरी माँ की दुआओं का असर लगता है, ये मेरी माँ की दुआओं का असर लगता है।
हाँ हाँ सर लगता है, वाह क्या।
और गज़ल का एक मतला देख।
అనుభవాలని పంచుకుంటుంది, మనం తెలుసుకునే అవకాశం ఎంతో కల్పిస్తుంది. అది ప్రస్తుతం బుక్ కల్చర్ తగ్గి లుక్ కల్చర్ పెరిగిన రోజులు ఇవి. కానీ మనం ఇతరుల అనుభవాలు తెలుసుకోవాలి, మన భాషా సంపదను పెంచుకోవాలంటే తప్పకుండా చదవాలి. రీడింగ్ రీడింగ్ అనేది చాలా ముఖ్యమైనది.
నాదర్గుల్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పదవ తరగతి విద్యార్థులు సిబిఎస్ఈ బోర్డు పరీక్షలో అద్భుతాలు సాధించారు. పది శాతం ఉత్తీర్ణత సాధించడంతో తామెంతో గర్వంగా ఉన్నామని స్కూల్ ప్రిన్సిపాల్ టి పద్మాజ్యోతి తెలిపారు. సగటున విద్యార్థులంతా అన్ని సబ్జెక్టుల్లో ఎనభై శాతానికి పైగా సాధించారన్నారు. పదవ తరగతి విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా Delhi public school Pallavi group of education institutes chairman Malka Kumaraiah మాట్లాడారు. ఇంతటి అత్యుత్తమ విజయాలు సాధించిన విద్యార్థులను అభినందించారు. అలాగే స్కూల్ ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులను ఆయన కొనియాడారు. రెండు వేల పదహారులో స్థాపించిన నాదర్గుల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇంతటి ఘన విజయాలు సాధించడం చాలా సంతోషించాల్సిన విషయమన్నారు. విద్యార్థుల భవిష్యత్తుకు యాజమాన్యం ఎప్పుడు సహకరిస్తుందని ఆయన తెలిపారు.
చేశారు. ఈ స్కూల్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటికి అంచెలంచెలుగా గ్రో అవుతూ స్కూల్ పిల్లలందరూ ఎగ్జామ్ రాసిన పిల్లలందరూ పాస్ కావడం ఒకటి, ప్లస్ వాళ్ళ యావరేజ్ టోటల్ యావరేజ్ పెరగడం అది ఇంపార్టెంట్. ప్లస్ హైయెస్ట్ మార్క్స్ కూడా ninety seven point two percent marks వచ్చాయి. అది కూడా మంచి రిజల్ట్స్. తర్వాత లాస్ట్ ఫోర్ డేస్ నుంచి మా అన్ని డిపిఎస్ స్కూల్స్ కానీ పల్లవి స్కూల్స్ కూడా అన్ని అన్ని స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో ఒకరు కూడా ఫెయిల్ కాకుండా అన్ని యావరేజ్ కూడా ఎబో ఎయిటీ పర్సెంట్ అట్లా వచ్చాయి. అయితే ఇది మా టీచర్స్ అందరు ఎఫర్ట్, ప్రిన్సిపల్స్, తర్వాత ఇన్ఛార్జెస్ అందరూ ఓనర్షిప్ తీసుకొని వాళ్ళ సొంత పిల్లలాగా అందరినీ చదివిస్తూ వాళ్ళు మోటివేట్ చేస్తూ చేసిన కష్ట ఫలితమే ఈరోజు రిజల్ట్. అదేవిధంగా మేనేజ్మెంట్ నుంచి మేము కంగ్రాచులేషన్ చెప్తున్నాం అందరి టీచర్స్ను, స్టూడెంట్స్ను, పేరెంట్స్ను. అది ఇదే గ్రోత్ ఇట్లే కంటిన్యూ చేస్తారని.
నాలుగో year hundred percent pass పర్సెంటేజ్తో students అందరూ మంచి అచీవ్మెంట్ సంపాదించారు. ఎటు అది కాకుండా I have around twelve students ninety five percent above and ఇరవై నాలుగు మంది ninety percent above. So this growth chart ఏదైతే నేను మీకు చెప్తున్నానో అది స్టూడెంట్ సక్సెస్ రేషియో గురించి మాట్లాడడానికి చెప్పాను. Around thirty three children are above eighty percent again. So overall school రిజల్ట్లో A one A twos English, math, science, social and ఇంగ్లీష్లో చాలా ఎక్కువ వచ్చాయి. సెంటమ్స్, సెవెన్ సెంటమ్స్ అంటే హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చిన ఏడుగురు మంది ఉన్నారు పిల్లలు స్కూల్లోను. School hundred and ninety five స్టూడెంట్స్తో పాటు overall school result around eighty percent, school average eighty percent ఉంది ఈసారి. So all this is thankful to parents. పిల్లలు బాగా కష్టపడ్డారు, టీచర్స్ బాగా కష్టపడ్డారు.
రాయల్ ఓక్ ఫర్నిచర్ ఆకర్షణీయమైన జంబో ఆఫర్లు ప్రకటించింది. ఫంక్షనల్ ఫర్నిచర్లు అగ్రగామిగా ఉన్న royal oak furniture Banjara Hills, Kukatpally, Attapur, Ramachandrapuram, అదేవిధంగా నేరేడ్మెట్, వనస్థలిపురంలో ఉన్న స్టోర్లలో డెబ్బై శాతం వరకు తగ్గింపుతో జంబో ఆఫర్లను ప్రకటించింది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులోని రాయల్ ఓక్ షోరూంలో సమావేశం నిర్వహించారు. సందర్భంగా సంస్థ రీజనల్ మేనేజర్ నరేష్ ఒబిలిశెట్టి వివరాలు వెల్లడించారు. కస్టమర్లను దృష్టిలో పెట్టుకుని సరికొత్త డిజైన్, నాణ్యమైన శ్రేణితో కూడిన గృహాలంకరణ ఉత్పత్తులపై అద్భుతమైన తగ్గింపును ఇస్తున్నామని మేనేజర్ నరేష్ ఒబిలిశెట్టి అన్నారు. ఇక్కడ సోఫాలు కేవలం పంతొమ్మిది వేలతో ప్రారంభమవుతాయన్నారు.
మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. రాయల్ ఓక్ ఇంటర్నేషనల్ అంతర్ India number one premium brand international furniture అందించడమే మా ప్రధాన లక్ష్యం. మేము ప్రస్తుతానికి ఆంధ్ర అండ్ తెలంగాణలో seventy percent jumbo offer run చేస్తున్నాము. Bed starts with nineteen thousand, sofa starts with nineteen thousand, living starts with actually fifteen thousand. Home decor product కేవలం రెండు వందల రూపాయలకి మా వినియోగదారులకు అందిస్తున్నాము. ఆ, మాకు ఆల్ ఇండియా రెండు వందల ప్లస్ షోరూమ్లు ఉన్నాయి. అండ్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఐదు వందల షోరూమ్ లక్ష్యంగా మేము వెళ్తున్నాము. hyderabad లో ఇరవై షోరూమ్లు ఉన్నాయి. అండ్ ఆంధ్ర మొత్తం కలిపి యాక్చువల్లీ మాకు నలభై ప్లస్ షోరూమ్స్ ఉన్నాయి. తక్కువ ధరలకు తక్కువ ధరలకి ఇంటర్నేషనల్ ఫర్నిచర్ అందించే లక్ష్యంగా మేము ముందుకు వెళుతున్నాం వినియోగదారులకి.